హాయ్ అండి. చాలామంది మేము రోజుకి ఒక బ్లౌజు 2 బ్లౌజుల కంటే ఎక్కువ కుట్టలేకపోతున్నాము అనుకునే వారికి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. చూడండి, మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇక్కడ గమ్ అయితే నేను లైనింగ్కి అంటించేస్తున్నాను. ఇలాగా మనం గమ్ముతోటి బ్లౌజులు అనేది అంటించేసుకుంటే మనం ఎన్ని బ్లౌజులు కుట్టాలి అని ముందు రోజే ప్లాన్ చేసుకుంటామో అన్ని బ్లౌజులు అయితే ఖచ్చితంగా మనం కుట్టగలమండి. చూడండి, ఈజీగా ఈ విధంగా మనం గమ్ముతోటి అంటించేసుకున్నాం అనుకోండి, మనకి సాదా బ్లౌజ్ కుట్టడానికి ఎంత టైం పడుతుందో లైనింగ్ బ్లౌజ్ కుట్టడానికి కూడా సేమ్ అంతే టైం అయితే పడుతుంది. మనకి ఇలా గమ్ము టిప్పు ఎంత బాగా ఉపయోగపడుతుందంటే త్వరగా బ్లౌజులు అవ్వడానికి ఉపయోగపడుతుంది. అలాగే మనకి ఎక్కడ ముడతలు అనేవి కూడా రాకుండా కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. కొన్ని మరీ జారిపోయే సిల్క్ క్లాత్లు ఉంటాయి కదా, అలాంటి క్లాత్లకైతే ఈ గమ్ము టిప్ అనేది ఇంకా బాగా ఉపయోగపడుతుంది. ఇలాగా గమ్ము అంటించేసిన తర్వాత ఒకసారి మనం ఇలా నీట్గా ఐరన్ అయితే చేసుకోవాలండి. ఇలా ఐరన్ చేసేసామనుకోండి మొత్తం అంటుకోబోతుంది అనమాట. ఇలా మనం అంటించేసుకుంటే మనకి చాలా ఈజీగా అలా తొందరగా అయితే బ్లౌజ్ కుట్టడం అనేది కంప్లీట్ అయితే అయిపోతుంది. ఇలా నీట్గా ఐరన్ అయితే చేసేసుకోవాలి. అలాగే మనం అంటించుకున్నవన్నీ కూడా అలాగా నేను ఇక్కడ డైరెక్ట్గా ఫ్లోర్ మీద అయితే అంటించలేదండి, ఎందుకంటే ఆ గమ్ అనేది ఫ్లోర్కి అంటుకుంటుంది. అందుకోసం నేను ఇలా ఈ మ్యాట్ మీద అయితే పెట్టేసి ఇవైతే అంటించేస్తున్నాను. ఇవి సపరేట్గా దానికనేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఈ మ్యాట్ అనేది ఈ బ్లౌజుల్ని అంటించుకోవడానికి కావాల్సినప్పుడల్లా కూడా ఇది పనికొస్తుంది. లేదనుకోండి మనం దుప్పట్ల మీద అలా వేసి ఇలా కనుక చేసామనుకోండి, ఆ గమ్ అనేది ఫస్ట్ ఫస్ట్ అంతా నేను అలాగే చేస్తున్నాను. ఆ గమ్ అనేది దానికి కూడా అంటుకోవడం వల్ల మొత్తం ఖరాబ్ అయిపోతున్నాయి. అందుకోసం నేను ఇలా 2 మ్యాట్లు అయితే దానికోసంగా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి, అంటించేసాం కదా మనం. ఇలా అంటించేసిన తర్వాత మనకి ఈ ఎక్స్ట్రా చుట్టూ ఉన్న ఈ క్లాత్ అంతా కూడా మనం ఒకసారి కటింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇక్కడ చూడండి, గమ్ అనేది ఎక్కడైనా ఒకవేళ అంటుకోకపోతే ఇంకొకసారి కొద్దిగా గమ్ అనేది ఇలా వేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి ఐరన్ అయితే చేస్తున్నాను నేను. ఇలా మనం గమ్ము టిప్పు ఉపయోగించినట్లయితే మీకు ఎంత త్వరగా బ్లౌజ్ అనేది అయిపోతుందనేది మీకే అర్థమైపోతుందండి. ఒక్కసారి కనుక మీరు ట్రై చేసిన తర్వాత అది మీకే అర్థమైపోతుంది. చూడండి, అంటించేసి ఇప్పుడు నేను ఇలాగా చుట్టూ కూడా ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ అంతా కూడా నేను కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. మనకి ఈ ప్రాసెస్ ఏంటంటే ఎక్కువ కటింగ్ చేసేటప్పుడే పని ఎక్కువ ఉంటుంది. మిషన్ మీదకి వెళ్ళిన తర్వాత మనకి కుట్టడం చాలా త్వరగా అయిపోతుంది. చాలా నీట్ ఫినిషింగ్తో కూడా బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చండి.
ఇలా ఎవరైనా కనుక రోజుకి ఒక్క బ్లౌజ్ కంటే మేము ఎక్కువ కుట్టలేకపోతున్నాము, 2 బ్లౌజుల కంటే కుట్టలేకపోతున్నాము అనుకునేవారు ఖచ్చితంగా ఇలా అయితే ట్రై చేయండి. ఆ మార్పు అనేది మీరే గమనిస్తారు. అలాగే బ్లౌజ్కి మనం లైనింగ్ అనేది అటాచ్ చేసేటప్పుడు ఒక్కోసారి ముడతలు అనేవి వస్తూ ఉంటాయి. ఈ గమ్ము టిప్పు వల్ల మనకి ఆ ముడతలు కూడా రావండి. ఎంత నీట్గా వచ్చేస్తుందో చూడండి, మీకే అర్థమైపోతుంది. ఒకసారి ఖచ్చితంగా మీరు ట్రై చేశారనుకోండి, ఒక బ్లౌజ్ ఏంటండి రోజుకి మీరు ఎన్ని బ్లౌజులు కుట్టాలి అనుకుంటే అన్ని బ్లౌజులు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే రెడీ చేసేసుకొని పెట్టేసుకోండి. ఇలా మీకు ఎన్ని బ్లౌజులు అయితే నేను ఇవాళ ఇవ్వాలి అనుకుంటున్నాను అని ముందుగానే అనుకుంటారు కదా, ఇలా నీట్గా అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి కొంచెం జాయింట్లు అనేవి ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ హ్యాండ్స్ అనేది అంటించట్లేదు, ఎందుకంటే హ్యాండ్స్కి జాయింట్లు ఉన్నాయండి, అందుకోసం నేను అంటించలేదు. హ్యాండ్స్కి జాయింట్లు ఏం లేకుండా ఉంటే కనుక హ్యాండ్స్ కూడా అంటించేసుకోవచ్చు. ఇలా మనకి షేప్ బెల్ట్లకి అలాగా క్లాత్ అనేది కటింగ్ అయితే చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి బ్లౌజ్ అనేది మనకి సాదా బ్లౌజు కుట్టడానికి చెప్పాను కదా ఎంత సమయం అయితే పడుతుందో, లైనింగ్ బ్లౌజ్ కుట్టడానికి కూడా సేమ్ అంతే టైం పడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం లైనింగ్ అనేది అంటించేసుకున్నాము, అలాగే చుట్టూ ఉన్న క్లాత్ అంతా కూడా కటింగ్ అయితే చేసేసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా మనకి టైం అనేది ఎక్కువ అస్సలు పట్టదు. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఇవి కూడా అంటించేసుకున్నానండి, కానీ ఖర్చు అయితే కట్ చేయట్లేదు. ఈ ఖర్చు అనేది నేను తర్వాత కట్ చేసుకుంటాను, ఎందుకంటే ఇక్కడ కుట్టేటప్పుడైనా మనం కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. కాకపోతే ముందుగానే చేసేసుకున్నాం అనుకోండి, మనకి టైం అనేది చాలా సేవ్ అవుతుందండి. కుట్టేటప్పుడు విసుగ్గా లేకుండా లైనింగ్ అవి అటాచ్ చేసేటప్పుడు ఒక్కోసారి ముడతలు వచ్చే క్లాతులతో చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉంటాము. అలా కాకుండా ఇలా చూడండి, నేను ముందు రోజే ఏ బ్లౌజులు మనం స్టిచ్చింగ్ అనేది చేయాలో అవన్నీ కూడా రెడీ చేసేసుకొని ఈ విధంగా పెట్టేసుకుంటాను. ఇలా చేసుకోవడం వల్ల నాకేంటంటే టైం అనేది చాలా సేవ్ అవుతుందన్నమాట. అందుకోసం మీకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియోనైతే మీ ముందుకు తీసుకొచ్చాను. ఎవరైనా సరే ఎక్కువ కుట్టలేకపోతున్నాము అనే బాధపడే వారికి ఇది ఖచ్చితంగా చాలా బాగా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా వీడియో చూసి వదిలేయకుండా మీరు ట్రై చేసి చూడండి. మీకు గ్యారంటీగా మీరు కుట్టే బ్లౌజుల కంటే కూడా ఎక్కువ బ్లౌజుల్ని కుట్టగలరు అనే నమ్మకం మీకు ఖచ్చితంగా వస్తుందండి. ఓకేనా? ఇలా ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.